హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం ప్రియులారా. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బాబు కొరకు మరి మనం చాలా సంతోషంగా ఈ సంఘాన్ని ఆహ్వానించిన మరి సారు, మరి మేడం గారు, వారి యొక్క పిల్లలను బట్టి ప్రియులారా, మరి ప్రభు నామములో వారికి వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు. మరి ఈ గృహం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ముందుగా మాకు తెలియజేసి ప్రార్థన చేయండి, మీరు కంపల్సరీగా రావాలని సంతోషంగా వారు చెబుతుంటారు. వారి మాటను మనం గౌరవించి మనం ఈ గృహానికి వచ్చాం ప్రియులారా. హల్లెలూయా. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనములో అక్కడ ఒక పుట్టినరోజు ఒక వ్యక్తి జరుగుతున్నది. అతని పేరు హేరోదు ప్రియులారా. హేరోదు పుట్టినరోజుకి హేరోదు రాజు చాలా ధనవంతుడు కాబట్టి, అధికారంలో ఉన్నాడు కాబట్టి, పలుకుబడి ఉంది కాబట్టి ఆ రాజ్యంలో ఉన్న సైనికులను, ప్రజలను, బంధువులను, స్నేహితులను అందరినీ పిలుచుకున్నాడు ప్రియులారా. పిలుచుకొని ఏ రోజు యొక్క జన్మదినాన అందరూ సంతోషపడే విధంగా, అందరూ ఆనందపడే విధంగా, ఎవరికి కావలసినది వాళ్ళకి అన్నిటినీ ఆ యొక్క జన్మదిన వేడుకలో ఏ రోజు సిద్ధపరిచిండు ప్రియులారా. ఈరోజు ఈ వాక్యాన్ని ఎందుకు చెప్తున్నానంటే, బైబిల్లో ఏ రోజు రాజు జన్మదినం ఎలా జరుపుకున్నాడంటే లోక సంబంధంగా జరుపుకున్నాడు, లోకరీతిగా జరుపుకున్నాడు. ఎందుకనంటే ఆయన లోకరీతిగా జరుపుకున్నాడంటే దేవుణ్ణి తెలియని వాడు, దేవుడు గురించి తెలుసుకోలేని వాడు, దేవుడికి దూరం ఉన్నవాడు ప్రియులారా. కానీ ఆయన జీవితంలో ఈ లోకములో ఉన్న వాటితో ఆయన సంతోషపడుతున్నారు. కానీ మనమైతే ఈరోజు హల్లెలూయా తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదవ సంవత్సరంలోకి అడుగుపెట్టాడు ప్రియులారా. మరి తొమ్మిదవ సంవత్సరం అంతా కూడా దేవుడు దయ వల్ల, మనుషులు దయ వల్ల, మరి వారి యొక్క స్కూల్లో కానీ, వారి యొక్క ప్రయాణంలో కానీ, వారి యొక్క గృహంలో కానీ దేవాతి దేవుడు ప్రేమించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆవిష్కారాన్ని పొడిగించి దేవుడి యొక్క రెక్కల్లో భద్రపరిచాడు. కాబట్టి దేవుడు ఈ సంవత్సరం అంతా నన్ను కాపాడాడు, దేవుడు ఈ సంవత్సరం అంతా నన్ను ఆరోగ్యంగా ఉంచాడు, దేవుడు ఈ సంవత్సరం అంతా నా యొక్క చదువుల విషయంలో కూడా నాకు తోడుగున్నాడు.
దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా నేను పోతున్న వస్తున్న ఆటో ప్రయాణంలో కూడా రోడ్డు మీద కూడా ఎటువంటి ప్రయా అపాయము జరగకుండా, ఎటువంటి నష్టం జరగకుండా దేవుడు నన్ను చల్లగా ఉంచాడు. దేవుడు నన్ను కాపాడాడు. దేవుడు నాకు ఎటువంటి యొక్క ఏ సమస్య రాకుండా కూడా దేవుడు నన్ను సజీవులుగా ఉంచాడు. దేవుడిని బట్టి నేను కృతజ్ఞతగా స్తుతులు చెల్లించాలని ఈరోజు మరి వారు సేవకులుగా మనల్ని సంఘంగా పిలుచుకొని ఈరోజు దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మహింపరచడానికి మనమంతా ఈ స్థలానికి వచ్చిన ప్రియులారా. ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, జన్మదినం దేవుడు చేసిన మేలు బట్టి దేవుడికి మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మరి పదో సంవత్సరంలో అడుగు పెడుతున్న బాబు కోసం ఆ సంవత్సరం అంతా కూడా దేవుడు చల్లగా చూడాలని, ఆ సంవత్సరం అంతా కూడా కాపాడాలనుకోవాలి. తను చదువుతున్న చదువులు కూడా మంచి మార్కులతోనూ, మంచి యొక్క కుమారుడుగా, జ్ఞానవంతుడుగా, వివేకం కలిగిన వాడుగా, ప్రయోజకుడుగా, అటు కుటుంబానికి, బంధువులకు, స్నేహితులకు మంచి పేరు తెచ్చుకునే విధంగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలంటే ఆ కుమారుడి కొరకు దేవుడు సన్నిధిలో ప్రార్థన మనం చేయాలి. ఎందుకు చేయాలంటే దేవుడిని బట్టి, ఆ కుమారుని బట్టి దేవుని మనము స్తుతిస్తున్నాం. దినాన్ని జరుపుకున్నారు. ఇక కొంతమంది అయితే జన్మదినం ఎలా జరుపుకుంటారంటే మనకి తెలియని ఏం కాదు ప్రియులారా. పార్కులోకి వెళ్ళిపోతుంటారు, లేకపోతే వాట్లకి వెళ్ళిపోతుంటారు, లేకపోతే సినిమాకి వెళ్ళిపోతుంటారు, లేకపోతే పిక్నిక్కి వెళ్తుంటారు ప్రియులారా. పుట్టినరోజు అంటే ఎన్నో ప్లాన్లు వేస్తుంటాం ప్రియులారా. పుట్టినరోజు ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటాం, ఎంతో చేయాలనుకుంటాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం ఆడావుడి ఆడావుడి చేస్తుంటాం ప్రియులారా. కానీ దేవుడిని మాత్రం మనం గుర్తు చేసుకుంటున్నాం. చాలా సంతోషం ప్రియులారా. దేవుడి యొక్క మేలును మనమైతే జ్ఞాపకం చేసుకున్నాం. సమాజంలో, సొసైటీలో అందరినీ జ్ఞాపకం చేసుకుంటారు, కానీ దేవుణ్ణి మాత్రం వాళ్ళు జ్ఞాపకం చేసుకోరు. మనమైతే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక్క మాట చూసుకుందాం ప్రియులారా. చూడండి ప్రియులారా, దశలోని పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంటుంది ప్రియులారా, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఇది దేవుని చిత్తం. ప్రతి విషయమందు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయం అంటే ప్రియులారా, ఒక్క రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఒక్క రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఈ ఇరవై నాలుగు గంటల్లో కూడా ఏ నిమిషం కూడా, ఏ సెకండ్ కూడా దేవాతి మనకు తోడుగా ఉంటున్నాడు. మన కుటుంబానికి దేవుడు తోడుంటున్నాడు, మన పిల్లగాలకి దేవుడు తోడుంటున్నాడు, మనం వెళుతున్న ప్రయాణంలో కూడా దేవుడు తోడుంటున్నాడు, మనం వస్తుండగా దేవుడు తోడుంటున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఏం చేయాలంటే, ప్రభా నీకు స్తోత్రాలు, నన్ను క్షేమంగా ఉంచావు నీకు వందనాలు, నా కుటుంబాన్ని క్షేమంగా ఉంచావు వందనాలు, నా పిల్లలను క్షేమంగా ఉంచావు వందనాలు, తినటకు ఆహారం ఇస్తున్నందుకు వందనాలు, కట్టుకోటకు వస్త్రాలు ఇస్తున్నందుకు వందనాలు, ఉండటానికి ఇల్లు ఇచ్చినందుకు వందనాలు, నేను చేస్తున్న వృత్తి ఏ వృత్తి అయితే కలిగి ఉన్నానో ఆ వృత్తిలో నువ్వు నాకు తోడున్నందుకు వందనాలని దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రియులరా, ఈరోజు ఇంత సంతోషంగా ఆనందంగా ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న బాబు కోసం ఒక నిమిషం మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.